మనందరికీ తెలుసు కదా, బెంగళూరు అంటే మొదటగా గుర్తొచ్చే విషయం ఏంటంటే IT. మన దేశంలో ఎక్కువ IT కంపెనీలు మరియు ఎక్కువ IT ఎగుమతులు చేస్తున్న నగరం వచ్చేసి బెంగళూరు. కాకపోతే ఇప్పుడు ఆ బెంగళూరుకి అయితే ఒక కష్టం వచ్చిందని మనం చెప్పుకోవాలి. ఎందుకు అంటే బెంగళూరులో గత కొన్ని రోజులుగా అయితే నీటి నీటి ఎద్దడి అంటే నీటి కొరత బాగా ఉందని అయితే మనకి వినిపిస్తుంది. ఈ సందర్భంలో మనందరికీ తెలుసు కదా, కర్ణాటక మాజీ Karnataka deputy C M, latest deputy C M D K Shivakumar కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ఆయన చేసింది ఏంటంటే, దాదాపు నా బోరు అంటే ఇంట్లో బోర్వెల్ ఉంటుంది కదా, బోర్వెల్ కూడా ఎండిపోయిందని, దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత తన బోర్వెల్ నిండిపోయిందని. ఆ యొక్క విషయం ఎందుకు చెప్పిందంటే బెంగళూరులో నీటి కొరత ఏ స్థాయిలో ఉందో అని చెప్పడానికైతే డీకే శివకుమార్ యొక్క డీకే శివకుమార్ అయితే ఈ యొక్క విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. ఈ యొక్క మన అందరి ఈ యొక్క విషయం ద్వారా బెంగళూరులో నీటి కొరత ఏ స్థాయిలో ఉందో మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ మన యొక్క వనరులను నీటి వనరులను సరి సరైన విధంగా వాడుకోకపోతే, నీళ్ళు ఉన్నప్పుడు ఎలా పడితే అలా వాడుకుంటే ఇలాంటి నీటి కొరత లాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. ఇప్పుడు బెంగళూరులో IT కంపెనీలు కానీ అక్కడ ఉన్న ఫ్యామిలీస్ కానీ ఒక్కరోజు స్నానం చేయడానికి కూడా నీళ్ళు దొరకట్లేదంటే అక్కడ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయో అర్థం చేసుకో. ప్రభుత్వమే ఆఖరికి ఒకప్పుడు బియ్యాన్ని కానీ కూరగాయలని కానీ వివిధ రకాల వస్తువుల్ని కానీ రేషనర్లో పంపేటోళ్ళు. కాకపోతే గ్లోబల్ వార్మింగ్, మారుతున్న కాలానుగుణ పరిస్థితులు, వివిధ కారణాలు, జనాలు నీటి వనరులను సరిగ్గా వినియోగించుకోకపోవడం వల్ల మరియు నీళ్ళు ఉన్నప్పుడు ఎలా పడితే అలా వాడి వాటిని దుర్వినియోగం చేయడం వల్ల ఇప్పుడైతే బెంగళూరులో కనీస అవసరాలు తీర్చుకునేందుకైతే కూడా నీళ్ళు దొరకట్లేని పరిస్థితి. ఆఖరికి అక్కడున్న IT ఎంప్లాయీలు కూడా ఆఖరికి అక్కడున్న IT ఎంప్లాయీలు కూడా నీళ్ళు దొరకకపోతే తడిగుడ్డతో తుడుచుకునే పరిస్థితులు అయితే వచ్చినాయి. ఏదేమైనా కానీ బెంగళూరు అయితే ఒక క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటుంది. హైదరాబాద్కి కూడా అలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే మనం కూడా నీటిని చాలా ఎలాంటి దుర్వినియోగం చేయకుండా సమగ్ర పద్ధతిలో వాడుకొని మనకు కూడా అలాంటి పరిస్థితులు రాకుండా చూసుకోవాలని మనం కోరుకుందాం. ఏదేమైనా కానీ బెంగళూరు లాంటి ఒక నగరం నీటి ఎద్దడి ఎదుర్కొంటుందంటే టోటల్ యొక్క సమాజానికి మరి భారతదేశానికి ఒక రకమైన సమాచార ఒక రకమైన వార్నింగ్ బెల్ లాంటివి. భవిష్యత్తులో నీటి కొరత ఎలా ఉండబోతుంది అనేది వాటిని బెంగళూరు నగరం నుంచి ఇప్పుడు కూడా మనం ఆ నీటి వనరుల్ని చాలా చక్కగా ప్రొడక్టివ్గా వాడుకోవాలని కోరుకుందాం.